గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు హుస్సేన్ సాగర్ లో నీటి మట్టం పెరిగింది. ట్యాంక్ బండ్ లో వరద నీరు పెరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ట్యాంక్ బండ్ లోని నీటి మట్టం 514.75 అడుగులు కాగా ప్రస్తుతం 513.21 అడుగులుగా ఉందని చెప్పారు అధికారులు. హుస్సేన్ సాగర్ కు ఆనుకుని పక్కనే ఉన్న గంగమ్మ టెంపుల్ కూడా ఉంది. నీటి మట్టం పెరిగినట్లయితే గంగమ్మ గుడి మునిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
గత 4 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షానికి కూడా అటు ట్యాంక్ బండ్ కంప్లీట్ గా ఓవర్ ఫ్లో అయిందని చెప్పొచ్చు. సో మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ప్రజెంట్ వచ్చేసి కూడా మనం ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్ దగ్గరే ఉన్నాము. విజువల్ చూసుకున్నట్టయితే చూడండి, కంప్లీట్ గా నీటి లెవెల్ కూడా కంప్లీట్ గా పూర్తిగా పై వరకు వచ్చిందని చెప్పొచ్చు. అంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి అయితే నీటి మట్టం కూడా చాలా ఎక్కువ అయిందని చెప్పి కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు ఇక్కడ ఉన్న వాటర్ కూడా కంప్లీట్ గా ఇక్కడే నిలిచిపోతుంది, కానీ ఇక్కడ నుంచి వేరే చోటికి పంపించే ఇప్పుడు ప్రజెంట్ అయితే అవకాశం లేదు కాబట్టి ఇక్కడే స్టోర్ చేస్తున్నారు. సుమారుగా అంటే ప్రజెంట్ అంటే మనకు కంప్లీట్ గా హుస్సేన్ సాగర్ నీటి మట్టం వచ్చేసి కంప్లీట్ గా 514.75% అయితే ఇప్పుడు సుమారుగా 513 మీటర్ల శాతానికి అయితే వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. ఇది కంప్లీట్ గా ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్ గా ఒక డేంజర్ జోన్ లోనే ఉందని చెప్పొచ్చు. ఏంటంటే రానున్న రోజుల్లో మళ్ళీ వర్షాలు కురిస్తే గనక ఖచ్చితంగా ఇది ఇంకా హెవీ అయిపోతే గనక ఖచ్చితంగా ఈ ఓవర్ ఫ్లో అయిపోయి కూడా బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఏదైతే నక్లెస్ రోడ్ ఉందో ఈ ప్రాంతం మొత్తం కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్ అనేది కంప్లీట్ గా అటు మూసాపేట్, కూకట్పల్లి, అదే విధంగా ఇటు ఖైరతాబాద్ కి సంబంధించిన వాటర్ మొత్తం కూడా ఇక్కడ నిల్వ చేస్తారు. ఇక్కడ నిల్వ చేసిన వాటర్ ఇక్కడ నుంచే శుద్ధి చేసి మళ్ళీ సప్లై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి హెవీ వాటర్ ఫ్లోటింగ్ వల్ల కూడా ఇక్కడ దీన్ని ఏది కూడా శుద్ధి చేయడానికి అయితే అవకాశం లేనట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ప్రజెంట్ ఎగ్జాక్ట్లీ మనం చూసినట్టయితే కరెక్ట్ గా ఇందిరమ్మ స్టాచ్యూ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ ప్రసాద్ ఐమాక్స్ అంబేద్కర్ విగ్రహం కి సంబంధించిన ఏరియాలోనే మనం ఉన్నాము. ప్రజెంట్ చూడండి అక్కడ ఇందిరమ్మ స్టాచ్యూకి, అదే విధంగా ట్యాంక్ బండ్ ప్రసాద్ ఐమాక్స్ కి, అదే విధంగా మన అంబేద్కర్ విగ్రహానికి చాలా దగ్గరలో ఉంది. ఇక్కడే ఈ ట్యాంక్ బండ్ దగ్గరే ఒక చిన్నపాటి టెంపుల్ కూడా ఉంది. మనం చూసినట్టయితే విజువల్ లో చూడండి టెంపుల్, ఈ టెంపుల్ వచ్చేసి కూడా దీనికి కూడా చాలా ప్రత్యేకత ఉందని చెప్పొచ్చు. సో ఇదంతా కూడా కొంతమంది ఈ వచ్చే వారంలో కూడా ఇక్కడ బోనాలు ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ కొంతమంది చెప్పడం అయితే జరిగింది. అయితే రానున్న రోజుల్లో వచ్చే వారం ఆదివారం రోజు ఇక్కడ బోనాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వర్షాలు కనుక కురిస్తే ఈ టెంపుల్ మునిగిపోయే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. రండి నేను చూపిస్తాను. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఏదైతే 514 ఉండాల్సిన లెవెల్ 514.75 మీటర్లు ఉండాల్సిన వాటర్ ఫ్లోటింగ్ సుమారుగా ఇప్పుడు 513 వచ్చింది. ఇంకా మహా అయితే ఎక్కువగా కూడా లేదు మేబీ. సో చూడండి ఇప్పుడు కంప్లీట్ గా ట్యాంక్ బండ్ నుంచి లోపలికి రావడానికి ఇక్కడ రూట్ చూసినట్టయితే మనకి ఇక్కడ ఒక హోల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా టెంపుల్. ఈ టెంపుల్ కూడా కంప్లీట్ గా ఒక అండర్ గ్రౌండ్ లెవెల్ లో ఉందని చెప్పొచ్చు. అయితే ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే నీటి మట్టం ఉందో ఆ నీటి మట్టం లెవెల్లోనే కంప్లీట్ గా ఈ టెంపుల్ కూడా ఇక్కడ ఉంది. సో కంప్లీట్ గా అమ్మవారికి రానున్న రోజులు అంటే వచ్చే ఆదివారం కూడా అందరూ కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని వాళ్ళ బోనాలు కూడా సమర్పించే అవకాశం ఉంది. కానీ భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో సో ఇది గనక ఒకవేళ 513.75 మీటర్లు అట్లీస్ట్ 514 వచ్చినా కూడా ఇక్కడ చూడండి ఇక్కడ ఒక హోల్ ఉంది. ఒకవేళ ఆ లెవెల్ గనక వచ్చినట్టయితే కంప్లీట్ గా ఈ టెంపుల్ మునిగిపోతుంది అయితే చెప్తున్నారు. అయితే ఇది ఏదైతే హోల్ ఉందో ఈ హోల్ కంప్లీట్ గా డైరెక్ట్ గా ట్యాంక్ బండికి అటాచ్ చేస్తుందని అయితే చెప్తున్నారు. సో గతంలో కొన్నిసార్లు కూడా ఇక్కడ వాటర్ వచ్చాయి. ఆ నేపథ్యంలో చాలా సార్లు ఇక్కడ ప్రజలు కూడా కొన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ అవ్వడం వల్ల కొన్నిసార్లు టెంపుల్ కూడా మునిగిపోయిన సందర్భాలు అయితే జరిగాయి. ఏంటంటే ఈ టెంపుల్ ఇక్కడ నుంచి వేరే దగ్గరికి మార్చడానికి లేదు. సో ఖచ్చితంగా ఈ వాటర్ ఫ్లోటింగ్ ఏదైతే ఉందో అది ఎక్కువగా పెరగకుండా అధికారులు చర్య తీసుకొని, జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా చర్య తీసుకొని ఈ వాటర్ ని ఇక్కడ నుంచి వేరే చోటికి మళ్ళిస్తే కనుక వచ్చే ఆదివారం ఈ బోనాల రోజు అయితే ఇక్కడ చాలా సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి ఎటువంటి అంతరాయం కూడా ఏర్పడదని చెప్తున్నారు ఇక్కడ ఉన్న స్థానికులు. సో ఏంటంటే గత పురాతనమైన టెంపుల్ అని కూడా చెప్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ టెంపుల్ ఉంది. సో కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఇదే ఇబ్బంది పడుతున్నాము. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చాలా వరకు ట్యాంక్ బండ్ చుట్టుపక్కల అంతటా కూడా డెవలప్మెంట్ అయింది. కానీ ఇక్కడ వాటర్ రావడం మాత్రం ఆగిపోతలేదని చెప్పి కూడా ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్తున్నారు. చూడండి టెంపుల్ కూడా ఎంత గ్రాండ్ గా ఉందంటే అంత గ్రాండ్ గా ఉంది. అమ్మవారు కూడా చాలా అందంగా కనిపిస్తుంది మనం చూసినట్టయితే. సో టెంపుల్ కూడా కంప్లీట్ గా అంటే ఈ అంతా కూడా ఈ టెంపుల్ కూడా ఈ ట్యాంక్ బండికి కంప్లీట్ గా ఈ ట్యాంక్ బండికి అమ్మవారు ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పి కూడా ఇక్కడైతే స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి చోట ఇక్కడ ఏదైనా ఓవర్ ఫ్లోటింగ్ అయినా కూడా కొంతమంది భక్తులు వచ్చేసి చూసుకోండి అమ్మ, మీరు ఎటువంటి ఎవరికి ఇబ్బంది రాకుండా ఇక్కడ జాగ్రత్త చూసుకోండి అని చెప్పి కూడా వాళ్ళు మొక్కులు చెల్లిస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బోనాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రజెంట్ ప్రతిరోజు ఇక్కడ పూజలు కూడా ప్రతిరోజు జరుగుతాయనేది చెప్తున్నారు. అంతేకాకుండా వడి బియ్యం కూడా ఇస్తారంటే ఇక్కడ మనతో పాటు స్థానికులు ఉన్నారు. వాళ్ళతో ఇక్కడ టెంపుల్ కి పూజ చేస్తారు వీళ్ళే. సో ప్రతిరోజు వీళ్ళే వచ్చి టెంపుల్ కి పూజ చేస్తారు కాబట్టి వీళ్ళతో కూడా మాట్లాడదాం. ఎందుకంటే పక్కనే అది కూడా ఉంది, హోల్ కూడా ఉంది, అక్కడ నుంచి వాటర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఎందుకంటే ఇది చాలా పురాతనమైన టెంపుల్, అంతేకాకుండా దీనికి చాలా విశేషత ఉంది అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ స్థానికులు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
అన్న జై శ్రీరామ్ అన్న. అన్న నేను గంగమ్మ తల్లి భక్తున్నానా.
జై శ్రీరామ్ అన్న. ఓకే,
ఇక్కడ ఏంటంటే మొత్తం ఎప్పుడు కానీ వర్షం పడినప్పుడల్లా అక్కడ నుంచి వర్షం రావడం కానీ, ఈడ నీళ్లు నిండడం కానీ, మేమంతా నీళ్ళు తీయడం కానీ చాలా జరుగుతుందన్న. కాకపోతే కిందికి ఉంది కదా టెంపుల్, చాలా వాటర్ అంతా నిండిపోతున్నాయి అన్న. అలాగని మాకు ఇబ్బంది అయిపోతుంది అన్న. అట్లా ఏం లేదు కానీ డైలీ పూజలు అయితే అవుతాయి అన్న. డైలీ అమ్మవారికి బియ్యం ఇచ్చుడు అన్ని జరుగుతూనే ఉంటాయి. అమ్మవారికి చీర పెట్టుడు, కొంగు నింపుడు అన్ని జరుగుతూనే ఉంటాయి. కానీ చాలా మొక్కులు అయితే నెరవేరుస్తుంది అన్న అమ్మవారు. కానీ ఎవరైతే చాలా మందికి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు.
అంటే ఏంటంటే ఇది కంప్లీట్ గా లో తట్టులో ఉంది, అంటే కంప్లీట్ గా అండర్ గ్రౌండ్ లో ఈ టెంపుల్ ఉంది కాబట్టి చాలా మందికి ఇక్కడ ఒక టెంపుల్ ఉందన్న విషయం కూడా తెలియదు. ఎందుకంటే మేము కూడా ఇక్కడ లోపల వరకు వచ్చాము కాబట్టి ఇక్కడ టెంపుల్ ఉందని మాత్రమే తెలుసు. అంటే చాలా మంది వస్తుంటారు ఆ టెంపుల్ కి.
అదే అన్న నేను చెప్పేది ఏంటంటే కిందికి ఉంది కదన్న, ఎవరికి కనబడట్లేదు. ఇప్పుడు మీదికి లేపడం అది చూస్తుర్రు. ఇప్పుడు ఏంటంటే మా చైర్మన్ గారు, మా గుడి సభ్యులు గారు, మా విజయక్క విజయారెడ్డి, ఖైరతాబాద్ కార్పొరేటర్ గారు, దానం నాగేందర్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ ఉన్నారు. మహేందర్ అన్న, ఇంకా వాళ్ళందరూ ఉన్నారు, మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు మీదికి లేపుతామని చెప్పి చూస్తుర్రు అంత గుడి.
ఓకే,
లేపితే మంచిదే. ఇంకా మంచి ఏంటంటే.
అంటే ఇదంతా అమ్మవారు కిందికి ఉందని చెప్పి మొక్కులన్నీ నెరవేరుతున్నాయి. ఇంకా మీదికి లేపితే ఎంతమంది మొక్కులు నెరవేర్చుకుంటారు? అందరికి మొక్కులు నెరవేరినందుకు ఒడిబియ్యం నింపుతారు. అందరికి పిల్లలు కావాలి, అది కావాలి అంతా చెప్తూనే ఉంటారు కదన్న.
ఈ అమ్మవారు కూడా చాలా మహిమలు ఉన్న అమ్మవారు అని కూడా చెప్పడం జరిగింది.
అట్లా
చాలా మంది ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. అంతేకాకుండా ఈ ట్యాంక్ బండ్ ప్రాంతాన్ని మొత్తం కూడా అమ్మవారే చూసుకుంటదని కూడా చెప్తున్నారు కదా.
గదే అన్న, కరెక్ట్ చెప్పారు. కానీ గుడి మాత్రం కిందికి ఉంది కదనా, అంత అమ్మవారు అంతా చూసుకుంటది అన్న. ఏదున్నా కానీ ప్రాబ్లం ఉన్నా అంతా సాల్వ్ చేసేస్తుంది అంతా.
అంతేనా?
అంతే అన్న.
మరి ఇక్కడ వాటర్ వచ్చినప్పుడు ఎట్లా చేస్తారు మీరు? అంటే అధికారులు కానీ ఎవరైనా వచ్చి టెంపుల్ చాలా పెద్ద, అంటే టెంపుల్ చిన్నగా ఉన్నా కూడా ఇక్కడ విశిష్టత చాలా పెద్దది కాబట్టి ఇక్కడ వాటర్ ఉన్నప్పుడు ఎవరైనా అధికారులు కానీ రావడం ఏమైనా జరుగుతుందా?
వస్తారు వస్తారన్న, అందరు వస్తారు అన్న.
ఒకసారి ఏమైనా భరోసా ఇవ్వడం జరిగిందా మీకు?
చాలా సపోర్ట్ చేస్తారు.
ఓకే
మన గవర్నమెంట్ వాళ్ళు కూడా, ఆఫీసర్స్ కూడా చాలా మంది సపోర్ట్ చేస్తారు. మన చైర్మన్ వాళ్ళు, ఈ గుడికి సంబంధించిన వాళ్ళు కూడా అందరు సపోర్ట్ చేస్తారు. అట్లా అని మీదికి లేపుదామని చెప్పి గుడి అంతే.
ఓకే, ఎందుకంటే 513 మీటర్ల వరకు కూడా వాటర్ వచ్చినాయని అయితే మనకు అంత తెలుస్తుంది. సుమారుగా మహా అయితే ఇంకొక 1 మీటర్ లెవెల్ కనుక పూర్తి అయితే కనుక కంప్లీట్ గా మునిగిపోయే అవకాశం ఉంది కాబట్టి అధికారులు దీనిపైన జిహెచ్ఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు దీన్ని వీక్షించడం కానీ చూడడం కానీ జరుగుతుందా?
అంతగానం కాదన్న, అంత అమ్మవారు చూసుకుంటది. కానీ అమ్మవారికి మాత్రము చెప్తున్నా కదా, తల మాత్రం మునగదన్న, మొండెం దాకానే వస్తాయి వాటర్ అంతే. ఈ గుళ్ళకు రావాలంటే
అంటే గతంలో కూడా అమ్మవారి టెంపుల్ మునగడం కానీ జరిగిందని చెప్పి కూడా కొన్నిసార్లు అంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతున్నాయి. అంటే కంప్లీట్ గా గొంతు వరకు మాత్రమే తడిచిన సందర్భాలు ఉన్నాయి.
అలాగే ఏం లేదన్న, అలాగే ఏం లేదు. ఎంత నిండినా కూడా అమ్మవారికి మన దాకానే వస్తాయి కానీ అంతగా నిండలేదు. అమ్మవారి ముఖం మాత్రం పోలేదన్న ఇప్పటి వరకు. అందుకని మహిమగల అమ్మవారు అంటారు గంగమ్మ.
గంగమ్మనేనా? మరి అధికారులు ఏమంటున్నారు, టెంపుల్ ఎప్పటి వరకు అంటే మళ్ళీ పైకి తీసుకొచ్చే అవకాశం, వేరే ఇంకొక చోట టెంపుల్ పెడతా అంటున్నారా, లేకపోతే ఉన్న దాంట్లోనే పైకి లేపే అవకాశం ఉందా?
గంగమ్మ. లేదన్న, ఇక్కడనే ఉన్నదానికి జర మీదికి లేపుతారు అంతే. అంతే అన్న.
Thank you అండి. సో చూసారు కదా టెంపుల్ ని కూడా ఇంకా రానున్న రోజుల్లో దీన్ని కంప్లీట్ గా ఇంకా కొద్దిగా ఇదే ప్లేస్ లో కానీ కొంచెం హైట్ కి లేపే అవకాశం ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మనతో పాటు తనే పూజ చేస్తాడు, రోజు వచ్చి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పంతుల్లాగానే, ఎందుకంటే టెంపుల్ కి ప్రత్యేకంగా అతను ఉండి ఇక్కడ చూసుకుంటారు. అందరు అధికారులు అందరూ కూడా వస్తున్నారు, ఎప్పటికప్పుడు చూస్తున్నారని చెప్పి కూడా జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఏంటంటే ఎంత అయినా కూడా ఎంత జరిగినా కంప్లీట్ గా ట్యాంక్ బండ్ మొత్తం మునిగినా కూడా అమ్మవారి గొంతు వరకు ఇక్కడి వరకే వస్తుంది. కానీ ఇంతకు మించి తల భాగానికి అయితే ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే కంప్లీట్ గా అమ్మవారే చూసుకుంటుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎందుకంటే ట్యాంక్ బండ్ లో అంటే ఈ టెంపుల్ కూడా వచ్చేసి ట్యాంక్ బండ్ దగ్గరే ఉంది. మనం చూడండి విజువల్స్ లో చూడండి, కంప్లీట్ గా ఈ విజువల్స్ లో చూసుకున్నట్టయితే కంప్లీట్ గా టెంపుల్ ఏదైతే అండర్ గ్రౌండ్ లో ఉందో ఆ టెంపుల్ ఉన్న లెవెల్ కి కంప్లీట్ గా వాటర్ కూడా ఉన్నాయి. మనం రైట్ సైడ్ లో చూసుకున్నట్టయితే ఆ టెంపుల్ ఏదైతే లెవెల్ ఉందో ఆ లెవెల్ కి తగ్గ వాటర్ ఉన్నాయి. ఇక్కడ కొంతమంది భక్తులు వచ్చేసి బతుకమ్మ సమయాలలో బతుకమ్మను కూడా ఇక్కడే గంగమ్మ ఒడిలో వదిలేశారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వినాయకుడి నిమజ్జనం కూడా సుమారుగా ఈ ఏరియాలోనే జరుగుతుంది. సో ఈసారి ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా చెత్త ఏదైతే ఇక్కడ జామ్ అయిపోయిన చెత్త ఉందో, అదే విధంగా పాతకు సంబంధించిన అంటే బట్టలు కానీ డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడే వస్తాయి. చెత్త చెదారం మొత్తం ఇక్కడే ఉంటుంది కాబట్టి ఈ ప్లేస్ ఇందులో ఉన్న చెత్త చెదారాన్ని అంతా కూడా అటు జిహెచ్ఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కూడా ఇది ఎప్పటికప్పుడు ఈ వ్యర్థ పదార్థాలన్నీ ఇక్కడే వేస్తున్నారు. ఇదంతా ఫిల్ అయిపోతుంది కాబట్టి సో వాటర్ ఫ్లోటింగ్ దానివల్ల ఇంకెక్కువగా కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ నుంచి వేరే చోటికి వాటర్ తరలించే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే వేరే చోట్ల అంటే గత 4 రోజుల నుంచి భారీ ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఎంత చేసినా కూడా ఎక్కడ చూసినా వాటర్ స్టోరేజ్ హెవీ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి వేరే దగ్గరికి పంపించట్లేదు అనేది తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా దీనిపైన ఒక చర్య తీసుకోవాలి అధికారులు వీలైన తొందరగా. ఎందుకంటే 514 మీటర్లకు కనుక వస్తే ఇక్కడ కొద్ది వరకు హెవీ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కువగా క్రౌడ్ ఉండే ఏరియా. ఎందుకంటే వీకెండ్ వచ్చింది అంటే ప్రతి శనివారం కానీ శుక్రవారం నుంచి ఇక్కడ కంప్లీట్ గా ఇటు ప్రసాద్ ఐమాక్స్, అదే విధంగా నెక్లెస్ రోడ్ అండ్ సెక్రటేరియట్ ఈ పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి కంప్లీట్ గా వీకెండ్ టైంలో ఎక్కువ మంది ప్రజలందరూ కూడా ఎంటర్టైన్ పర్పస్ లో అయితే ఇక్కడికే వస్తారు కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ సిబ్బంది చుట్టుపక్కల ఉండి వీక్షిస్తూ ఉండాలి. సో ఎవరికి ఎటువంటి అపాయం జరగకుండా ఖచ్చితంగా మీరు కొద్ది వరకు చర్యలు తీసుకుంటే అందరు హ్యాపీగా ఉంటారని చెప్పి అయితే మేము మా జెట్ న్యూస్ నుంచి కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం సార్. ఏంటంటే చూడండి, ఎందుకంటే వాటర్ లెవెల్ కూడా చాలా వరకు ఓవర్ ఫ్లోటింగ్ అయిపోయింది కాబట్టి ఈ ఇప్పుడు మరీ ఇంకొక 3 రోజులు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పి కూడా అటు వాతావరణ శాఖ అయితే క్లియర్ గా హెచ్చరించడం జరిగింది కాబట్టి ఈ నేపథ్యంలో దీనిపైన మీరు కొద్దిగా చర్యలు తీసుకొని వీలైనంత వరకు ఎవరికి ఎటువంటి ఆటంకం జరగకుండా చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటాం. ఎందుకంటే అమ్మవారి టెంపుల్ కూడా పక్కనే ఉంది, ఇక్కడ కూడా బోనాలు సమర్పించే అవకాశం ఉంది. సో వీలైనంత వరకు దీనికి సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్ల పైన కూడా కొంచెం దృష్టి పెట్టి ఎటువంటి భక్తులకు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి కూడా మనసారా మేము కోరుకుంటున్నాం. ఇదండి జెట్ న్యూస్ నుంచి అయితే కంప్లీట్ ట్యాంక్ బండ్ కి సంబంధించిన నీటి మట్టం కానీ, అదే విధంగా ఇక్కడ ఉన్న అమ్మవారి టెంపుల్ కానీ, అమ్మవారి టెంపుల్ గురించి కూడా ఇక్కడ ఉన్న భక్తులు కూడా చాలా ప్రత్యేకంగా అయితే చెప్పడం జరిగింది. చాలా మహిమ గల అమ్మవారిని కూడా చెప్తున్నారు. సో కంప్లీట్ గా ఈ ట్యాంక్ బండ్ మొత్తాన్ని అమ్మవారే చూసుకుంటుంది, ఆ గంగమ్మని చూసుకుంటుంది అని చెప్పి కూడా వాళ్ళు క్లియర్ గా అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ మణికంఠతో భరత్, జెట్ న్యూస్, హైదరాబాద్.